Hi yes, welcome to Eye T V Entertainments. మైలురాళ్ల పై భాగంలో వేర్వేరు రంగులను మీరు ఎప్పుడైనా గమనించారా? ప్రతి రంగు దేనిని సూచిస్తుంది అనే విషయం మీకు తెలుసా? మనం ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలన్నా రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు రోడ్డు పొడవునా అక్కడక్కడ మైలురాళ్ళు కనిపిస్తాయి. దాని మీద ఉన్న మనకి ఎంత డిస్టెన్స్ అనేది కిలోమీటర్స్ చూపించినట్లే దానిపైన భాగంలో కూడా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు, నలుపు అనే రంగుతో కనిపిస్తూ ఉంటాయి. కానీ ప్రతి దానికి ఒక అర్థం ఉంది, ఒక్కో రంగుకి ఒక్కో అర్థం ఉంది. అదేంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. మైలురాళ్ళు అనేవి రోడ్డు పొడవునా మనకు అక్కడక్కడ కనిపిస్తాయి. వాటి సహాయంతో మనం గమ్యస్థానాన్ని చేరుకోవడానికి ఇంకా మనం ఎంత దూరం వెళ్ళాలి, మనం ఉన్న ప్రదేశానికి ఎంత దగ్గరగా ఉన్నామో, మనం ఉన్న ప్రదేశం ఎంత దూరంలో ఉందో అనే విషయాలను కూడా తెలుసుకోవచ్చు. ఇంకా మనం ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించాము, ఇంకా మనం గమ్యస్థానానికి చేరడానికి ఎంత దూరం ఉంది అనే విషయాలను కూడా తెలుసుకోవచ్చు. వీటి ద్వారా దూరాలను కూడా కొలవచ్చు. కానీ మనం చూసే మైలురాళ్ళ పై భాగంలో అయితే కొన్నిసార్లు వేర్వేరు రంగులు ఉంటాయి. మైలురాళ్ళు పై భాగంలో పసుపు రంగులో ఉంటే మనం జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్నామని తెలుసుకోవాలి. మన దేశంపై జాతీయ రహదారులు చాలా తక్కువ. వాటిపైన ఉన్న మైలురాళ్ల పై భాగంలో పసుపు రంగు వేయబడి ఉంటుంది. ఇది ఒక జాతీయ రహదారులు అని చూపిస్తుంది. మైలురాళ్ల పైన ఆకుపచ్చగా ఉంటే అది రాష్ట్ర రహదారులు అని తెలుసుకోవాలి. వాటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశిస్తాయి. వీటి పర్యవేక్షణ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకుంటాయి. ఇంకా మైలురాళ్ల పైభాగంలో తెలుపు లేదా నలుపు రంగులో ఉంటే మనం ఒక పెద్ద నగరం లేదా ఒక జిల్లా గుండా ప్రయాణిస్తున్నామని తెలుసుకోవచ్చు. అలాంటి రోడ్లను ఆ నగరం లేదా జిల్లా అభివృద్ధి విభాగం అనేది పర్యవేక్షిస్తుంది. మైలురాళ్ల పైభాగంలో నారింజ లేదా ఎరుపు రంగులో పెయింట్ చేయబడి ఉంటే మనం ఒక గ్రామంలో ఉన్నామని తెలుసుకోవాలి. ఈ రోడ్లు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద నిర్మించబడ్డాయని కూడా అర్థం చేసుకోవచ్చు. ఇలా మైలురాళ్ల పై భాగంలో ఉన్న రంగును బట్టి మనం ఏ ప్రదేశంలో ఉన్నామో కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow I T V Entertainments.